Nine thirty seven to nine thirty అమ్మా, చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది.
SI గారు ఎస్ఐ గారు ఉన్నారు, పిలవండి ఎస్ఐ గారు.
ఇదంతా స్కూల్ పిల్లలు పోయే టైము ఎంత కూడా భయంకరంగా ఆటో.
అంటే ఈ ట్రాఫిక్ ప్రాబ్లం అని ట్రాఫిక్ ప్రాబ్లం అని మనం చెప్పాము. అక్కడ షిఫ్ట్ సిస్టంలో కానిస్టేబుల్స్ పెట్టండి పొద్దున, సరేనా? సెవెన్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు కంపల్సరీగా అక్కడ ఎంతమంది అవసరం అక్కడ పెట్టండి.
సాయంత్రం ఫైవ్ టు సెవెన్ అమ్మా.
మీకు సిబ్బంది కరెక్ట్గా లేకపోతే నాకు చెప్పండి, నేను ఎస్పీ గారితో మాట్లాడి మీకు ఎక్స్ట్రా ఇప్పిస్తాను కానిస్టేబుల్స్. అంతే. ఎందుకంటే అక్కడ ఒక ట్రాఫిక్ జామే కాదు, పిల్లలు స్కూల్ ఎక్కుతుంటే ఈవ్ టీచింగ్ ఉంది, సరేనా? ఇవన్నీ ఉన్నాయి అక్కడ, చాలా ఉన్నాయి. లేడీస్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇవన్నీ కంప్లైంట్స్ నాకు ఆల్రెడీ వచ్చున్నాయి. అవన్నీ లేకుండా ఉండాలంటే వీళ్ళు ముందుకు రాకూడదు, అవి జరగకూడదు. ఆటోలు గిరిజా థియేటర్ దగ్గర పెట్టుకొని ఒక్కొక్క ఆటో ఫిల్ చేసుకొని అక్కడ ఒక వాళ్ళు మానిటర్ చేసుకొని మనిషిని, అది అయిపోతే ఇంకొక ఆటో వచ్చేటట్టు చూడాలి. ఆటోలు అక్కడ ఉండకూడదు. సో ఇవన్నీ మీరు సిఐ గారు వచ్చిన తర్వాత సిఐ గారికి చెప్పండి. సాయంకాలం డిఎస్పీ గారు కూడా వస్తారు విజిట్కి, నేను డిఎస్పీ గారితో కూడా మాట్లాడతాను, సరేనా? సో అక్కడ మాత్రం పోలీస్ కానిస్టేబుల్స్ ఉండాల్సిందే. ఆ పెట్టే కానిస్టేబుల్స్ని మీ కంట్రోల్లో ఉండే వాళ్ళని పెట్టండి. వాళ్ళు మళ్ళీ వచ్చి వీళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, సరేనా? మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, అది కూడా చూడండి. మీరు సిఐ గారికి చెప్పండి. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఉండించేది లేదు, సరేనా? ఆటోల వాళ్ళని మేము చూసుకుంటాం. మీరు రోడ్డుకి ముందరికి రాకుండా మీ పాటికి మీరు వెనకాల వెళ్ళిపోండి, సరేనా? అది కూడా ఎప్పటి వరకు? మార్కెట్ కంప్లీట్ అయ్యేదాకా. ఆ తర్వాత బుచ్చిలో ప్రతి ఒక్కరూ మార్కెట్కి రావాల్సిందే, కూరగాయలు కొనుక్కోవాలి, అర్థమైందే? పండ్లైనా కూరగాయలైనా అన్నీ ఒకే దగ్గర ఉంటాయి.
On Paytm.
ఎక్కడికి పోతుంది బాగుంటుంది. స్కూల్ వదిలేటప్పుడు నేను మిగతా వాళ్ళకి కూడా చెప్తాను, అక్కడ కానిస్టేబుల్స్ని పెట్టండి. వెరీ పర్టికులర్ లేడీ కానిస్టేబుల్, సరేనా? లేడీ కానిస్టేబుల్స్ని అక్కడ పెట్టండి.
హై స్కూల్ కాదమ్మా, స్కూల్ వదిలే టయానికి, స్కూల్ స్టార్ట్ అయ్యే టయానికి ఎంతమంది మోటార్ బైక్లో ఉన్నారు. చివరిన గతంలో కూడా రెండు మూడు సార్లు పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చున్నాడమ్మా. దాని విషయం వాళ్ళ మన ఇద్దరం సిఐ గారికి
ఆ లేడీ కానిస్టేబుల్స్ని అక్కడ పెట్టడానికి చూడండి, సరేనా?
అదే.
అందరి అందరికీ నమస్కారం. యాక్చువల్గా బుచ్చిరెడ్డిపాలెం చెన్నూరు రోడ్డు ట్రాఫిక్ సమస్య వల్ల ఈరోజు ఇక్కడ అందరూ సమావేశం అవడం జరిగింది. కౌన్సిలర్లు, చైర్మన్ గారు, అదేవిధంగా నాయకులు, అక్కడ ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ కూడా ఇప్పుడే దేనివల్ల ఈ ట్రాఫిక్ సమస్య అనేది అందరం కలిసి పరిష్కరించాలని చెప్పి ఇప్పుడే మాట్లాడుకోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా రోడ్డు ప్లాట్ఫామ్ యువతలకి రాకుండా వెనకాల పెట్టుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అదే విధంగా మనము మార్కెట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ మార్కెట్లోకి వెళ్ళిపోవాలని కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఉన్న ఆటో కార్మికులందరికీ కూడా గిరిజా థియేటర్ దగ్గర అతి త్వరలో రెండు మూడు రోజుల్లోనే అక్కడ ప్లేస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క ఆటో వచ్చి ఇక్కడ ఫిల్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో ఆటో వచ్చే సిస్టమ్ లో పెట్టబోతున్నాము. అదేవిధంగా అక్కడ ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా పోలీస్ శాఖకు సంబంధించి ఆల్రెడీ ఈ రోజు ఎస్పీ గారితో, డిఎస్పీ గారితో, సిఐ గారితో మాట్లాడి నిత్యము అక్కడ కానిస్టేబుల్స్ అందుబాటులో ఉండేటట్టు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మార్కెట్ కంప్లీట్ అయ్యేదాకా, బుచ్చిరెడ్డిపాలెం కొత్త మార్కెట్ ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నాం, అది కంప్లీట్ అయ్యేదాకా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ లిమిట్స్ లో వాళ్ళు వెనకాల పెట్టుకోవాలని చెప్పి వాళ్ళు ఎవరు కూడా వ్యాపారస్తులు వీళ్ళందరూ రోజువారీ ఆ బండ్లలో ఫ్రూట్స్ అమ్ముకో పండ్లు అమ్ముకొని జీవనం సాగిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పి వాళ్ళకి ఏ రకంగా అయితే మేలు జరగాలో అదే విధంగా మనం ట్రాఫిక్ సమస్య కూడా మనం ఇంకో వైపు ఆలోచించాలి కాబట్టి వాళ్ళని కొంచెం వెనకాలకి జరుపు పెట్టుకోమని చెప్పి మార్కెట్ కంప్లీట్ అయినాక ప్రతి ఒక్కరూ మార్కెట్ లో పోవాలని చెప్పి అందరికీ తెలియజేయడం అయింది. వాళ్ళందరూ కూడా దానికి సమ్మతించారు. రాబోయే రోజుల్లో ట్రాఫిక్ సమస్య లేకుండా బుచ్చిరెడ్డిపాలెం చెన్నూరు రోడ్ లో ఏవైతే చర్యలు తీసుకుంటామో అవన్నీ కూడా తీసుకుంటాము. అందరికి నమస్కారం.